Janmabhoomi superfast express రైలుకు తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో హాల్ట్ ఇవ్వడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ పురందేశ్వరి, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చొరవతో హాల్ట్ సాధ్యమైందని చెబుతున్నారు. ఇకపై హైదరాబాద్, విశాఖకు రాకపోకలు సాగించేందుకు సులువుగా ఉంటుందని స్థానికులు వివరించారు.
ఇక్కడ ఇంచుమించు అనపర్తి చుట్టుపక్కల 10 గ్రామాల ప్రజలు దగ్గర 2000 మంది 3000 కుటుంబాలు వైజాగ్లో నివాసం ఉంటున్నారు. ప్రతి కార్యక్రమానికి, పెళ్లి కన్నా ఏదైనా కార్యక్రమానికన్నా సింహాద్రికి అనపర్తి వచ్చి మళ్ళీ సింహాద్రికి వెళ్ళాలని చాలా కష్టం, ఇబ్బంది పడేవారు. జన్మభూమి ఎక్కాలంటే కొంచెం మధ్యాహ్నం 2 గంటలకి కాంప్లెక్స్కి వెళ్ళి బస్సు ఎక్కి అక్కడ ఒక గంట వెయిట్ చేసి మళ్ళీ జన్మభూమి సామర్లకోట దిగి జన్మభూమి చాలా ఇబ్బంది పడింది. ఈ రోజున రామకృష్ణ గారు, మన ఎంపీ పురంధేశ్వరి గారు, మన ఎమ్మెల్యే రామకృష్ణ గారు చేసిన ప్రయత్నం ఫలించి మాలాంటి ప్రయాణికులు చాలా మంది దగ్గర దగ్గర 2000 కుటుంబాలకి చాలా ఉపయోగంగా ఈ జన్మభూమి హాల్ట్ ఉపయోగపడినందుకు మేము రామకృష్ణారెడ్డి గారు, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి, ఎంపీ పురంధేశ్వరి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
మధ్యాహ్నం మాకు 12 గంటలు దాటిందంటే సాయంత్రం మళ్ళీ రాత్రి 11 గంటలకు బండి ఉండేది కాదు. జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్ ఇచ్చారు, కన్వీనియంట్గా ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
చాలా ఆనందంగా ఉంది. విశాఖపట్నం నుంచి అనపర్తి రావడానికి సామర్లకోట దిగి వచ్చేవాళ్ళము. దానివల్ల మేము కొంత ఇబ్బందులు ఉండేది. ఈరోజు అనపర్తి హాల్ట్ తీసుకురావటం వల్ల మాకు చాలా సౌకర్యవంతంగా ఉంది. అలాగే టైం కూడా మాకు విశాఖపట్నాన్ని ఉదయం బయలుదేరి సాయంత్రం మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి, ఇక్కడ ఏదన్నా మా వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి టైం కూడా చాలా బాగుంది.